హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయలతో మంచి చట్నీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా కమ్మగా ఉంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ దాకా పచ్చి మామిడికాయల్ని తీసుకున్నాను. ఈ చట్నీకి మామిడికాయలు ఎంత పుల్లగా ఉంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ మామిడికాయల్ని ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని అయితే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 స్పూన్ కారం వేసి కచ్చాపచ్చాగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. సో ఇక్కడ chutney చూసారు కదా, ఇలాగ కచ్చాపచ్చాగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ చట్నీని అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొన్ని జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, అలాగే కొన్ని రెబ్బల కరివేపాకుని వేసి ఈ చట్నీని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ దాకా కలుపుకుంటూ ఈ chutney ఆయిల్లోకి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. సో నాన్ స్టాప్గా కలుపుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోయే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ చట్నీకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలాగా ఆయిల్ బాగా కలిసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా ఉండే mamidikaya chutney అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి మామిడికాయతో ఈ చట్నీని చేసి చూడండి, మీరైతే ఫ్యాన్ అయిపోతారు. అలాగే ఈ chutney వచ్చేసి మీకు వైట్ రైస్ పప్పులోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలాగో మామిడికాయల సీజన్ కదా.